Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మేము మా పొలంలో నాటేస్తున్నాము. మా మావయ్యతో కలిసి నేను వర్క్ చేశాను. నాటు పని చేయడం, వరాలు చెక్కడం, నాటు వేయడం కూలోళ్ళతో సహా, అంటే కొత్త కొత్త నాకైతే అనిపిస్తుంది. సో ఆ బురద మల్లో దిగి నడవాలన్నా కూడా నాకైతే అసలు నడవడానికి రావడం లేదు. అంటే ఒక రైతు నాటు వేయాలంటే ఇంతలా కష్టపడతాడు అనేది నాకు దగ్గరుండి చూస్తేనే అర్థమైంది. మనకు డైరెక్ట్ మన ప్లేట్లోకి రైసు, బాస్మతి రైసు, సన్న బియ్యం, ఇవి ఫుడ్ అవన్నీ చూస్తాం కానీ కానీ దాని వెనక ఇంత శ్రమ పడతారనేది ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను. అంటే కష్టం చేస్తారని తెలుసు కానీ మరీ ఇంత ప్రాసెస్ ఉంటుందని మాత్రం దగ్గరుండి చూస్తున్నాను. దాన్ని మొలకలు అల్లడం, వడ్లు తేవడం, నానబెట్టడం, మొలకలు అల్లడం, సో దానికి మళ్ళీ అడుగు మందు వేయడం, దాన్ని దున్నియడం. సో ఇది మొత్తం ఎంత లాంగ్ ప్రాసెస్ అనేది ఇప్పుడు తెలుస్తుంది. మనము ఫుడ్ మాత్రం హోటల్లో కానీ హాస్టల్లో కానీ బయట కానీ ఎంత వేస్ట్ చేస్తుర్రు, ఇన్ దీ ఫుడ్ పండడానికి ఇంత కష్టం ఉంటుందా, ఇన్ని రోజులు క కష్టపడితే మనకి ఈ ఫుడ్ అనేది రెడీ అయ్యి వస్తుంది అనేది అయితే నాకైతే క్లియర్గా అర్థమైపోయింది. ఇక అన్నం వేస్ట్ చేసే వాళ్ళకైతే మాత్రం నేనైతే ఏం చెప్పాలంటే ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దండి, అది మెయిన్గా చెప్పాలి అందరికీ. ఎందుకంటే ఒక్క గింజ పండించడానికి మినిమం ఫోర్ మంత్స్ అవుతుందండి. ఫోర్ మంత్స్ అది మనం ఆ వడ్లు తెచ్చి అలికి ఆ మొలకలు వచ్చి దాన్ని నారుగా చేసి నాటేసి దాన్ని పండించి మళ్ళీ కోపిచ్చి దాన్ని మార్కెటింగ్ చేసేసరికి అది మన మనకు రెడీ అయ్యి వచ్చేసరికి మన ప్లేట్లకి ఫోర్ మంత్స్ అవుతుంది. అది గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు మాత్రం ఫుడ్ మాత్రం వేస్ట్ చేయొద్దు, అదే నేను చెప్తున్నానండి. సో మా మావయ్య ఎంతలా కష్టపడుతున్ననేది నేను దగ్గరుండి చూసి చేస్తేనే నాకు తెలుస్తుంది. ఇలా పొలంలో దిగి పారతో చెక్కుతుంటే అయితే ఆ పార జారిపోతుంది. ఆ తడికి పట్టుకుంటే నా చేతులకు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పట్టుకోగానే నా చేతులు అయితే చాలా రెడ్గా అయిపోయాయి, కందిపోయాయి. అసలు దాన్ని నాకైతే తీయడానికి కూడా రావట్లేదు చూడండి. సో మా మావయ్య అంటున్నాడు, అయ్యో ఇలా చెక్కితే ఇక మనం ఈరోజు మనం దీన్ని పొలం చేసినట్టే, వరాలు పెట్టినట్టే, ఇంకా ఎంతసేపు చెప్తావమ్మా ఇచ్చేసే పార అని మా మావయ్య అంటుండు. ఆగు మావయ్య నేను ఒకసారి ట్రై చేస్తాను మావయ్య అని అంటే మా మావయ్య అయితే నవ్వుతున్నాడు, బాగానే చేసినావులే ఈ బురద మల్లకు బాగా వద్దంట అంటే దిగినావు అని మా మావయ్య అయితే అంటున్నాడండి. సో నేనైతే ఇప్పుడు మా మావయ్యకి ఇచ్చాను. ఇప్పుడు మా బావ అయితే, మా రెండో బావ, తను ఇప్పుడు పొలం మొత్తం దున్నుతున్నాడండి. దీన్ని ఏమంటారు, కరిగట్టు చేయడం అనుకుంటా. సో ఎప్పుడైతే వరాలు పెట్టాంగా మొత్తం దున్నుతారు, దున్నగానే నాటేస్తారంట. పదండి.
ఒక రోజు ఆపే ఉడ దిక్కుందే బాబా బాబా మామూలు ఉరకలు పెట్టిరా.
వేరే ప్లేస్ కాంచి అయితే నారు ఎత్తుకొచ్చి అయితే ఇప్పుడు నార్మల్ అయితే నారైతే పంచుతున్నారండి, అంటే వేస్తున్నారండి.
ఇటంటది నారు కట్టలు నాలుగు కట్టలు, ఇంకా రెండు ఇంకా రెండు తీసుకో.
ఆ చేతులు రెండు, ఈ చేతులు రెండు.
ఇలా సరిపోయి ఇటుది ఇటు తీసుకురేగా.
అట్టే సాల్తాం మేము. మీ కథ మాత్రం చాలా కాదు కదా, నా బిడ్డ చాలుతుంది కానీ
ఇటు కింది నుంచాను ఇట్లా, ఇంకొంచెం పైకి లేపు చెయ్యి.
ఇంకా చాలా ఉంది పొలాలు కడదా.
ఇటు చల్లు, ఇటు ముందుకురా.
మాకు ఇట్నే ఉండాలి, సరిపోదు.
అటే అంటే చల్లు, ముందు పో, అట్నే పో.
పోయినారా పొలాలు కాదు.
ఎవరికి అత్తమ్మా గంట ఇప్పుడు వచ్చేది?
బిచ్చగాంటారా బిచ్చమ్మ లేరు. పిచ్చమ్మ పిచ్చమ్మ
ఉప్పురమ్మ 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 చిన్నమ్మ లేదు.
నేనైతే ఆ బురద మల్లో దిగి ఆ చేతిలో బేషన్ పట్టుకొని ఆ అడుగు మందు అయితే ఆ చెయ్యి లాగుతుంది, పట్టుకుంటే దాన్ని ఇటు ఈ చెయ్యి లాగుతుంది వేటుండి, ఇటు చల్లుతుంటే ఈ చెయ్యి లాగుతుంది. ముందుకు అడుగేద్దామన్నా అడుగు కదలట్లేదండి. అబ్బాయి ఇంతలా కష్టపడతారనేది నాకైతే చాలా చాలా అర్థమవుతుంది. నేనైతే అందులో నుంచి నడవలేకపోయాను. నాకు ఇప్పుడు రెండు చేతులు కూడా గుంజుతున్నాయండి.
నవాను దెబ్బకే జీవిత బొక్కలు వేస్తుంది.
మంచి పాట పాడండి అమ్మా, అందరు ఒక్క కాడ ఉన్నారు, మంచి పాట పాడండి ఒకటి.
నా ఎత్తు భుజాలు దక్కించుకుంటా దేవి రావే దొరసాని రావే దేవి రావే దొరసాని రావే. నా ఎత్తి భుజాలు చక్కించుకుంటా దేవి రావే దొరసాని రావే దేవి రావే దొరసాని రావే.
మా మామయ్య అయితే ఈ మా మల్లో చల్లడం అయిపోయిందండి. ఈ మల్లో కూడా అడుగు మందు చల్లుతున్నాడు.
అడవిలోనే ఇల్లు కట్టింది, లోనే ఇల్లు కట్టింది ఆ భారతమ్మ. ఇల్లు కడితే అడవిలోనే విల్లు కట్టింది అమ్మ, అడవిలోనే విల్లు కట్టిందా భారతమ్మ.
ఇష్టమైన సంక్రాంతి వీళ్ళు వలకరే వాళ్ళకి ఇప్పుడు చెట్టు జోలాలేసిపోయింది ఆ భారతమ్మ, చెట్టు జోలాలేసిపోయింది ఆ భారతమ్మ.
సర్వలోకం సమసీముడు వేషం వేసుకొని అమ్మ బిచ్చామని వచ్చానే భారతమ్మ, తల్లి బిచ్చామని వచ్చానే భారతమ్మ.
ఇంకో బాడు మరిగా. అమ్మ బిచ్చామని వచ్చానే ఆ భారతమ్మ, తల్లి బిచ్చామని వచ్చానే ఆ భారతమ్మ.
ఆశకు నీకు రెండు మాట.
చీదర పెడుతుంది ఇలా దిగితే, చేతులు నొప్పి పెడుతున్నాయి, గోళ్ళలో మట్టి పోయి గోళ్ళు నొప్పి పెడుతున్నాయి.
మరి ఎందుకు నిలబడుతున్నావు బురదలే?
ఎక్స్పీరియన్స్ కోసం రైతులు ఏ విధంగా కష్టపడుతున్నారు, రైతు కూలీలు ఏ విధంగా కష్టపడుతుర్రని.
అని పిల్లలు పెడతారు బిడ్డ.
అవును,
పెడితే ఇస్తారా బిడ్డ డబ్బులు?
పిల్లలు అట్లా చూస్తారు చూస్తారు కదా.
ఎంత కష్టపడుతున్నారని. ఆ?
వదిన వస్తుంది ఆగురా పాట నువ్వు. వదిన వదినకు వస్తుంది ఆగు, మా వదిన వస్తుంది. వదిన అవుతుంది, నాకు కోడలు అవుతుంది.
నీకు రావా?
నాకు రావు బిడ్డ.
కర్రలు తక్కువ చేసి ఎక్కువ లోతు ముంచొద్దు సుమన ఏళ్ళు. ఇత్తనే ఇట్నే
వదిలినాక అదే పుచ్చుతుంది.
ఏళ్ళ మోపునే ఈ ఏళ్ళు మనం.
అది మంచిది. ఇట్లయితే అయిపోయి ఏమిటి?
ఆమె చదువుకున్నది కదా అత్తమ్మ, ఆమె చదువుకున్న ఆమె
మా మా వాళ్ళు మరి మా వాళ్ళందరూ అసలు ఏం చేసినా నువ్వే నాన్న.
మొత్తం చదివేనా ఆమె.
అసలు నేను ఎత్తుకోకపోయేదమ్మా.
ఈ చిన్న మరదలకు కూడా రాదు. నిన్న మా పొలాల తీసుకుపోయి పెట్టిన.
అవునా?
మాకు కూడా రాదు, నాకు ఇంతవరకు నేర్చుకోలే.
తొమ్మిది అవుతుంది అత్తమ్మ కరెక్ట్గా. ఏ ఇంకొక అర్ధ గంటలో వెళ్తారు, మీ అయిపోతుంది మీ నాటే. ఆ నారకట్టలు మిగతా పట్టరారు అటు చిన్నమ్మా, ఆ నారకట్టలు పట్టుకొని దీన్ని పట్టరమ్మను.
ఈ నడుము దిక్కు అంటున్నాయి, చేతులు నొస్తున్నాయి.
కట్టు కట్టు పిలుగా నా కాలుకే కట్టు రచ్చువయ్యా, నా ఏలుకే కట్టు రచ్చువయ్యా.
కట్టు కట్టు పిల్లగా నా కాలుక కట్టు లచ్చువయ్యా, నా ఏలుక కట్టు లచ్చువయ్యా.
ఇంకేంది నాకు మధ్య ఇంకేంటిదిరా?
పాడవు.
రైతు కూలీలు అయితే పని అలసట అనేది తెలియకుండా అయితే పాటలు పాడుకుంటే చాలా యాక్టివ్గా అయితే వర్క్ చేస్తున్నారండి. వాళ్ళని చూస్తుంటే మాత్రం నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది. నేను కూడా వాళ్ళతో కోసేపు అయితే వేశాను కదా, అబ్బో నా నడువులు అయితే టింగు అన్నాయి. ఆ గోళ్ళకు మట్టి పోయి అయితే తట్ట తట్ట అని అంటున్నాయండి. నాకైతే నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. అసలు వీళ్ళు పొద్దున్న పొద్దున్నాక ఎలా వేస్తారు? వాళ్ళు యాక్చువల్లీ ఇక్కడికి నాటేదానికి ఎయిట్కి అలా వచ్చారు. వాళ్ళు వెళ్ళేసరికి టెన్ అయింది. మళ్ళీ వేరే కాడికి వెళ్ళి వేస్తారంట. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అలానే వంగబడి వేస్తారు. అయినా అంత యాక్టివ్గా వర్క్ చేస్తారు. సో వాళ్ళందరికైతే నా తరపున thanks చెప్తున్నానండి. యాక్చువల్ thanks కాదు, బిగ్ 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 సెల్యూట్ చేస్తున్నానండి వాళ్ళ హార్డ్ వర్క్ అయితే. ఆ బురదల్లో అయితే కోసేపు తిరిగేసరికి ఆ దురద అయితే నేను తట్టుకోలేక నాకైతే దద్దులు కూడా వచ్చేసాయండి. ఇంతలా కష్టపడుతున్నారు వామ్మో అనిపించింది.
నన్నేమో పలపులు వద్దన్నది, ఆమె కొబ్బరికాయ మన అత్తయ్య అడుగుతుంది. మళ్ళా థమ్స్అప్ తీసుకుపోవచ్చు అత్తయ్య.
థమ్స్అప్ ఏమైంది? మీరు థమ్స్అప్ ఎన్ని లేవు కానీ.
కూరగాయలు అందరు తేగవా?
నేనైతే చాలా టైర్డ్ అయిపోయానండి. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అన్నం వండి కూర వండి అన్నం తినేసరికి నాకైతే ఏమాత్రం ఓపిక కూడా లేదు. సో వీళ్ళందరూ ఎలా వర్క్ చేసుకుంటారు, పొద్దున్నాక చేసుకుని వచ్చి కష్టం చేసుకొని వచ్చి ఏ విధంగా మళ్ళీ ఇంట్లో పనులు చేసుకుంటారు అనేది నాకైతే చాలా బాధ అనిపించింది. సో వాళ్ళని చూస్తే నాకు చాలా గ్రేట్ కూడా అనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ కష్టం ఉంది, మిగతా వాళ్ళది మొత్తం వృధా అనిపిస్తుంది. సో పొద్దున్నాక ఎండలో బురదలో ఆ విధంగా వర్క్ చేసుకుంటూ మళ్ళీ అంత యాక్టివ్గా ఉండడం అంటే అది చెప్పడానికి కూడా నాకు మాటలు రావడం లేదు. మా మావయ్య కూడా వచ్చేసారు. మావయ్య కూర్చొని తిను మావయ్య అంటే మా మావయ్య తినట్లేదు, నిల్చొని తింటా, బావి దగ్గరికి వెళ్ళేది ఉంది సుమా అని చెప్పేశాడు. అందుకోసమే తొందర తిని వెళ్దామని అయితే మా మావయ్య డ్రెస్ కూడా చేంజ్ చేసుకోలేదండి. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.